హాయ్, హలో, నమస్తే అండి. అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. రండి ఒకసారి మా పెరటికి, మా పెరట్లో ఉన్న బొప్పాయి చెట్టు చూపిస్తాను. చూసారా అండి ఎన్ని ఎన్ని బొప్పాయి పళ్ళు ఉన్నాయో. ఆ బొప్పాయి పళ్ళు అయితే మేమైతే కొయ్యట్లేదండి. ఎందుకంటే పక్షులకి అలా ఉంచేస్తామండి. అవి తింటాయి కదా అనేసి ఇంకా అలాగ ఉంచేసామన్నమాట. ఈ కాలం మనుషులకి పెడితే ఇంకా ఆశ ఎక్కువ అవుతుంది తప్ప తక్కువ అవ్వట్లేదండి మనుషులకి. మనుషులకి పెట్టడం మానేసి ఇలాగ పక్షులకి, ఉడతలకి పెట్టడం చాలా చాలా మంచిదండి ఈ కాలంలో. నిజంగా ఆ పక్షులు ఎన్ని రకాల పక్షులు వస్తాయో అండి. ఈ ఉడతలు, ఆ పక్షులు అవి తింటా ఉంటే మాకు చాలా చాలా ఆనందంగా అయితే అనిపిస్తాయండి. అలా చూస్తూ ఉంటానన్నమాట. వంటగది నుంచి అయితే కనిపిస్తుంది చెట్టు. వంట చేసుకుంటూ చూస్తాను. అవి తింటూ ఉంటే చాలా ఆనందంగా అయితే నా మనసు కనిపిస్తుందండి. నిజంగా మనుషుల కన్నా పక్షులకు పెట్టడమే మంచిది.